నమస్తే, హెల్త్ కేర్ కార్యక్రమానికి స్వాగతం. మహిళల్లో రక్తస్రావం ఆగకపోవడం అంటే ఏంటి? ఇది ఎందుకు జరుగుతుంది? మహిళల్లో అన్కంట్రోల్డ్ రక్తస్రావానికి ప్రధాన కారణాలేంటి? మహిళలు ప్రాథమికంగా పీరియడ్స్ వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? మెడికవర్ హాస్పిటల్ నుంచి senior consultant, obstetrician, gynaecologist, laparoscopic surgeon, infertility specialist doctor Srujana S గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అలాగే మీ సందేహాలకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కు ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే మేడం, welcome to Raj News.
నమస్కారం అండి. Thank you so much.
Madam, అసలు అన్కంట్రోల్డ్ బ్లీడింగ్ అంటే ఏంటి? ఇది ఎందుకు జరుగుతుందంటారు?
సో అధిక రక్తస్రావం ఆర్ అన్కంట్రోల్డ్ బ్లీడింగ్ అనేది రకరకాల కారణాల ద్వారా జరుగుతుంది. సో ఇది ఏజ్ ప్రకారం డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి దానికి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి అడాలసెంట్ ఏజ్లో, అంటే ఇప్పుడు పీరియడ్స్ స్టార్ట్ అయిన కొద్ది ఫస్ట్ ఫ్యూ ఇయర్స్లో మన యంగ్ గర్ల్స్లో హార్మోన్ యాక్సెస్ అనేది పూర్తిగా డెవలప్ కాదు. అంటే లైక్ రెగ్యులర్గా పీరియడ్స్ రావడం వాళ్ళకి అనేది కొంచెం అబ్నార్మల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కొన్ని సంవత్సరాలు పడుతుంది ఆ హార్మోనల్ యాక్సెస్, అంటే హెచ్పిఓ యాక్సెస్ అనేది మన పీరియడ్స్ టైం ప్రకారం రావడానికి అది హెల్ప్ చేస్తుంది. ఆ యాక్సెస్ మెచ్యూర్ అవ్వడానికి ఫ్యూ ఇయర్స్ టైం పట్టినప్పుడు వాళ్ళకి టైం ప్రకారం పీరియడ్స్ రాకపోవటము, వచ్చిన ఎక్సెస్గా కంటిన్యూస్గా బ్లీడింగ్ అవ్వటము, రోజుల తరబడి ఎక్సెస్గా బ్లీడింగ్ అవ్వటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. దీన్నే ప్యూబర్టీ మెనోరేజియా అంటారు.
ఓకే.
ఇది మనం యంగ్ అడాలసెంట్ కిడ్స్లో చూస్తూ, గర్ల్స్లో చూస్తూ ఉంటాము. సో ఆ ఏజ్ గ్రూప్లో ఇది ప్రధాన కారణం ఉంటుంది. అలాగే మనకి రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ విమెన్లో, అంటే యంగ్ అడల్ట్స్ నుంచి plus even up till 40s వరకు కూడా మనం ఫస్ట్ ఎక్సెసివ్ బ్లీడింగ్ అవుతుంది అంటే ఫస్ట్ మనం రూల్ అవుట్ చేసుకోవాల్సింది ప్రెగ్నెన్సీ.
ఓకే.
ప్రెగ్నెన్సీ అండ్ మిస్క్యారేజ్ అనేది ఫస్ట్ రీజన్ అయి ఉండొచ్చు. చాలా మందికి వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారు, మిస్క్యారేజ్ అవుతుంది అని కూడా గుర్తించలేకపోతారు, ఎందుకంటే వాళ్ళకి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా అవుతూ ఉంటాయి. దాంతోపాటు ఒక్కొక్కసారి మిస్క్యారేజ్ అయినప్పుడు కూడా కొంచెం లైట్ లైట్గా బ్లీడింగ్ అయితే అది పీరియడ్స్ లాగే పరిగణించి వాళ్ళు సరిగా పరీక్షలు చేసుకోక మిస్ అయిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళల్లో అది లోపల ప్రెగ్నెన్సీ టిష్యూ మిగిలిపోయి ఎక్సెస్గా బ్లీడ్ అవ్వటము కొన్నాళ్ళ తర్వాత ఇది కూడా ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడైనా సరే మనం ఫస్ట్ ప్రెగ్నెన్సీ రూల్ అవుట్ చేసుకోవాలి. అది రూల్ అవుట్ చేసుకోగా మిగతా కారణాలు చాలానే ఉంటాయి.
ఓకే.
అవి గర్భసంచికి సంబంధించి అయి ఉండొచ్చు, లేదంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయి ఉండొచ్చు. ఇంకా బాగా రేర్ కాజెస్ లాంటివి ఎలా అంటే క్యాన్సర్ అలాంటివి కూడా కావచ్చు. మనం ఒక దాని తర్వాత ఒకటి చూసుకుందాం. ఫస్ట్ అది ఫస్ట్ గర్భసంచికి సంబంధించి గడ్డలు అయి ఉండొచ్చు.
Okay.
సో గర్భసంచి కండరాల్లో గోడల్లోని కండరం కణితలు లాంటివి తయారవుతూ ఉంటాయి.
Okay.
వాటిని యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ అంటారు.
Okay.
So అవి వాటి లొకేషన్ అండ్ సైజ్ బట్టి ఒక్కొక్కసారి అధిక రక్తస్రావానికి కూడా అవి దారితీస్తూ ఉంటాయి.
ఓకే.
అవి గర్భసంచి పై భాగంలో ఉంటే గనక తక్కువ ఛాన్సెస్ ఉంటాయి బ్లీడ్ అవ్వటానికి. అదే లోపల భాగంలోనో లేదంటే లోపల పొరలోకి చొచ్చుకొస్తున్నవి వాటిని ఇంట్రామ్యూరల్ సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్స్ అంటారు.
ఓకే.
వాటి వల్ల కూడా అధిక రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా పాలిప్స్ అంటారు, అంటే గర్భసంచి లోపల పొర నుంచి తయారయ్యే ఒక ఫ్లెషీ మాస్ అనమాట. సో లోపల ఆ కండర చిన్న మృదువైన కండరంగా తయారవుతుంది, దీన్నే పాలిప్ అంటారు.
ఓకే.
అవి చిన్న చిన్నగా ఉన్నప్పుడు అవి కొంత ఇర్రెగ్యులర్ బ్లీడింగ్, స్పాటింగ్ లాంటివి కాజ్ చేస్తాయి. కాకపోతే కొంతమందికి అవి చాలా పెద్ద సైజులో కూడా పెరిగి ఐదర్ గర్భసంచి పై భాగంలో ఉంటే ఎండోమెట్రియల్ పాలిప్ అంటారు, కింది భాగంలో ఉంటే సర్వైకల్ పాలిప్ అంటారు.
ఓకే.
సో వీటి నుంచి కూడా అధికంగా రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇంకా మనం మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తున్నది ఎడినోమయోసిస్ అనే ప్రాబ్లం కూడా చాలా మహిళలు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎడినోమయోసిస్ ఏంటంటే గర్భసంచి గోడల్లోని కండరం బాగా వాచి ఉండడం అనమాట. దానివల్ల గర్భసంచి పరిమాణం కూడా బాగా పెరిగిపోతుంది, నొప్పి కూడా ఎక్కువ ఉంటుంది, తీవ్ర రక్తస్రావం అవుతుంది, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది వాళ్ళకి
ఓకే.
పీరియడ్ వచ్చినప్పుడు. ఇది గర్భసంచి లోపల పొర గర్భసంచి గోడల్లో పెరగడం అంటారు దీన్ని, ఎడినోమయోసిస్ అంటారు దీన్ని.
ఓకే.
సో ఇది కూడా ఒక కారణం కావచ్చు. ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ విషయానికి వస్తే పీరియడ్స్ సరిగ్గా రాకుండా ఒక 3 to 4 months ఒకటేసారి రాకుండా గర్భసంచి లోపల పొర థిక్కెన్ అయిపోయి బాగా ఎక్సెసివ్గా ఒకటేసారి బ్లీడింగ్ అవ్వటము, లేదంటే చాలా ఎక్కువ రోజులు డ్యూరేషన్ ఆఫ్ ఫ్లో కూడా చాలా ఎక్కువ ఇంక్రీజ్ అయిపోవటము, దానివల్ల కూడా అంటే అది హార్మోనల్ ఇంబ్యాలెన్సే గర్భసంచి లోపల పొర థిక్ అయిపోవడానికి కారణం అవుతుంది, దానివల్ల ఎక్సెసివ్ బ్లీడింగ్ ఉంటుంది.
ఓకే.
ఇంకా రేర్ కాజెస్ లాంటివి కూడా ఉంటాయి. ఎలా అంటే ప్రీ క్యాన్సరస్ కండిషన్స్, అంటే గర్భసంచి ముఖద్వారానికి కానీ గర్భసంచి లోపల కానీ క్యాన్సర్, ప్రీ క్యాన్సర్, అదే అది కొన్నాళ్ళ తర్వాత క్యాన్సర్గా మారి కూడా ఈ ఎక్సెసివ్ బ్లీడింగ్కి కారణమై ఉంటుంది. అలాగే పోస్ట్ మెనోపాజల్ విమెన్లో కూడా, అంటే మొత్తం పీరియడ్స్ అన్ని ఆగిపోయిన తర్వాత కూడా కొంతమందిలో మనం ఈ పాలిప్ గ్రోత్ అనేది కూడా చూస్తూ ఉంటాము.
ఓకే.
అండ్ పోస్ట్ మెనోపాజల్ విమెన్లో కూడా ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంకా సీరియస్గా పరిగణించాలి, ఎందుకంటే వాళ్ళలో క్యాన్సర్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళని ఈ ఏ ప్రాబ్లం వల్ల అవుతుంది, అది ఏమైనా క్యాన్సర్ కూడా ఉందా అనేది కూడా నిర్ధారించుకోవాలి. సో ఇలా డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో డిఫరెంట్ కారణాలు ఉంటాయి.
అంటే మేడం, ఇప్పుడు పీరియడ్స్ టైంలో ఎక్కువ బ్లీడింగ్ అయినప్పుడు అవ్వడం అనేది, ఆగకపోవడం అనేది ఒక సమస్యగా పరిగణించవచ్చు అంటారా, లేదంటే అది నార్మలే అంటారా?
ఖచ్చితంగా సమస్యగానే పరిగణించాలండి. నార్మల్ బ్లీడింగ్ అనేది మనకి జనరల్గా మనం ఒక ఎవ్రీ మంత్ పీరియడ్ వచ్చినప్పుడు 30 to 80 ml వరకు బ్లడ్ లాస్ అవుతూ ఉంటుంది. సో దానికి మించి ఎక్సెస్గా అవుతుంది అంటే 21 డేస్ నుంచి 35 డేస్ సైకిల్ని మనం నార్మల్గా పరిగణిస్తూ ఉంటాము. సో దానికి మించి ప్రతిరోజు బ్లీడింగ్ ఎక్కువ అవ్వటము, లైక్ ఇప్పుడు ఎవ్రీ 1-2 అవర్స్కో లేదంటే 2 to 3 అవర్స్కే ప్యాడ్ చేంజ్ చేసుకోవటము, and duration of the flow యూజువల్గా 3 to 7 డేసే ఉంటుంది మనకి పీరియడ్ ఫ్లో అనేది.
ఓకే.
ఫస్ట్ 2-3 డేస్ కొంచెం ఎక్కువ ఉండి తర్వాత మెల్లగా తగ్గుతూ ఉంటుంది. అలా కాకుండా 7 రోజులకి మించి ఎక్కువ బ్లీడింగ్ అవ్వటము are Number of pads ఎక్కువ చేసుకోవాల్సినంత సివియారిటీగా ఉండడం మనం ఖచ్చితంగా అబ్నార్మల్గానే పరిగణించాలండి.
okay.
లోపల కారణాలు ఏమున్నాయో చూసుకుని దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోవాలి.
ఓకే. మేడం, ఇప్పుడు గర్భాధారణ సమయంలో లేదంటే ప్రసవం తర్వాత ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది అన్నారు, అది ఎంతవరకు డేంజర్ అంటారు మహిళలకి?
ఎస్, మన అట్లీస్ట్ ఇండియన్ పాపులేషన్లో అయితే కనుక అత్యధిక మెటర్నల్ మోర్టాలిటీకి కారణమైన ప్రాబ్లం అనేది ఈ పీపీహెచ్, అంటే ప్రసవాంతర సమయాన ఈ అధిక రక్తస్రావం అవ్వడం అనమాట. దాన్ని పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అని కూడా అంటారు.
ఓకే.
సో దీన్ని బాగా మనము ముందుగానే జాగ్రత్తలు తీసుకొని మనం అరికట్టే అవకాశం ఉంటుంది. సో ఈ పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అనేది జనరల్గా మనము 1 లీటర్ దానికంటే మించి బ్లడ్ లాస్ అయినప్పుడు ప్రెగ్నెన్సీలో, అది I mean డెలివరీలో, అది ఇదర్ నార్మల్ డెలివరీ అయినా అయి ఉండొచ్చు, సిజేరియన్ సెక్షన్ అయినా అయి ఉండొచ్చు. సో దానికి మించి రక్తస్రావం జరిగినప్పుడు దాన్ని మనం పోస్ట్ పార్టమ్ హెమరేజ్ కింద చెప్తాము.
ఓకే.
దీనికి 4 ప్రధాన కారణాలు ఉంటాయండి. ఒకటి, గర్భసంచి సరిగ్గా సంకోచించకపోవటము డెలివరీ తర్వాత, దాన్ని యుట్రైన్ ఎటోనీ అంటాము.
ఓకే.
దాని తర్వాత గర్భసంచి లేదంటే గర్భసంచి కింది భాగానికి కానీ ఇంజురీ అవ్వటము, ట్రామా వలన కూడా, ఫర్ ఎగ్జాంపుల్ బిగ్ బేబీ ఉండటము, లేదంటే ఫోర్సెప్స్ వాక్యూమ్ డెలివరీస్లో మనకి డెలివరీ సమయంలోనే లోపలంతా డ్యామేజ్ అవ్వటము, లేదంటే లోపల గర్భసంచి డెలివరీ అయిన తర్వాత మాయ అనేది బయటికి రాకుండా కొంచెం భాగం లోపలే ఉండిపోవడం వల్ల గర్భసంచి పూర్తిగా సంకోచించకుండా అది బ్లీడింగ్ అవ్వటము.
ఓకే.
కొన్ని అదర్ కారణాలు ఏంటంటే లోపల రక్తం గడ్డకట్టడానికి ఉపయోగపడే ప్లేట్లెట్స్ మరియు అదర్ కోయాగులేషన్ ఫ్యాక్టర్స్ కూడా కొంచెం హై బీపీ ఉన్న వాళ్ళల్లో బాగా తగ్గిపోయి అధిక రక్తస్రావానికి కూడా కారణమవుతాయండి.
ఓకే.
సో ఈ రకరకాల ప్రధాన కారణాలని మనం గుర్తించి ఏ రకమైన ప్రాబ్లంతో ఇది అవుతుందో మనం వెంటనే గుర్తించి పేషెంట్కి ట్రీట్మెంట్ అందించేయాల్సి వస్తుంది. లేదు అంటే కనుక ఇది చాలా ప్రమాదంగా పరిగణించాలి.
అంటే మేడం, ఇప్పుడు హార్మోనల్ డిసార్డర్స్ ఎంతవరకు ప్రభావితం చేస్తాయంటారు?
హార్మోనల్ డిజార్డర్స్ అనేవి మనం అక్రాస్ ఏజ్ గ్రూప్స్, అన్ని ఏజ్ గ్రూప్స్లోనే చూస్తామండి. అడాలసెంట్స్లో అయితే కనుక దాన్ని ప్యూబర్టీ మెనోరేజియా అని చెప్తారని ఆల్రెడీ చెప్పుకున్నాము.
అవును.
అది ఇప్పుడు మనం కామన్గా చూస్తున్న ప్రాబ్లం అనేది పీసీఓఎస్. పీసీఓఎస్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది. సో అదేంటంటే రెగ్యులర్గా పీరియడ్స్ రాకుండా every 2 to 3 months or 3 to 4 months ఎక్కువ రోజులు పీరియడ్ కాకుండా లోపల గర్భసంచి మీద ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ప్రభావం పడి అది కాస్త ఉబ్బి ఎక్సెస్గా బ్లీడింగ్కి కారణమవుతుంది.
ఓకే.
సో ఇప్పుడు మనం చూస్తున్న లైఫ్ స్టైల్ లైక్ అధిక వెయిట్ కానీ, ఒబెసిటీ కానీ, లేదంటే జంక్ ఫుడ్ ఇంటేక్, హార్మోనల్ డిస్రప్టర్స్ని మనం endocrine disruptors, lot of plastic usage, వీటి వల్ల ఇప్పుడు యంగ్ అడల్ట్స్లో మనం చాలా ఎక్కువ చూస్తున్నాం ఈ పీసీఓఎస్.
ఓకే.
సో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా దానికి ప్రధాన కారణం అవుతుంది.
ఓకే మేడం, ఇప్పుడు అధిక రక్తస్రావం వల్ల మహిళల్లో ఎలాంటి సమస్యలు వస్తాయంటారు?
అధిక రక్తస్రావం వల్ల మెయిన్ రక్తహీనత అనేది ఫస్ట్ ఏర్పడుతుందండి. రక్తహీనత వల్ల మనకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా తగ్గిపోతుంది. ఆయాసపడటము, లైక్ గిడ్డినెస్, లేదు అంటే బాగా నీరసంగా ఉండటము, ఏ పని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఇంకా వాళ్ళకి lack of sleep and anxiety కూడా డెవలప్ అవుతాయి.
ఓకే.
ఇవన్నీ బాగా సివియర్ ఎనీమియాలో చూస్తూ ఉంటాము. అండ్ సివియర్ ఎనీమియా అంటే 7 లేక అంతకంటే కిందికి వెళ్ళిపోతే బ్లడ్ మటుకు ఈవెన్ హార్ట్ మీద కూడా ప్రభావం పడుతుందండి.
ఓకే.
హార్ట్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో అందుకని కొంచెం రక్తహీనత ఉన్నా సరే అది ఇమీడియట్గా దాన్ని పరీక్షించుకొని ఇమీడియట్గా దానికి ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే. అంటే మేడం ఇప్పుడు దీనికి అంటే సివియర్ ప్రాబ్లమే అన్నట్టుగా తెలుస్తుంది కదా, మెడికల్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ ప్రాబ్లం అనేది ఏంటి అనే దాన్ని బట్టి మనము డిఫరెంట్ ట్రీట్మెంట్స్ సూచిస్తామండి. సో ఈ యంగ్ గర్ల్స్లో అయితే కనుక ప్యూబర్టీ మెనోరేజియాకి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. రక్తం గడ్డకట్టడానికి ఇచ్చే మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత వాటి వల్ల కూడా అది ఇంకా నివారణ కాకపోతే మనం వాళ్ళకి హార్మోన్స్ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. కాకపోతే వాళ్ళలో ఎక్కువ పెట్టలేం, కానీ కొద్ది మోతాదులో పెట్టి వాళ్ళకి రక్తం వెంటనే బ్లీడింగ్ని కంట్రోల్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
లేదంటే వాళ్ళు రక్తహీనతతో బాధపడే అవకాశం ఉంటుంది. అండ్ అదే మనకి పీసీఓడి రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల, ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల అయ్యే వాటికి రెండు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయండి. మెడికల్ ట్రీట్మెంట్, ఆ మెడికల్ ట్రీట్మెంట్లో కూడా మనం ఓరల్గా వేసుకునే పిల్స్, హార్మోన్ పిల్స్ వల్ల మనము హార్మోన్స్ పిల్ కాకుండా నార్మల్గా రక్తంగా గడ్డకట్టే టాబ్లెట్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
అవి ఫస్ట్ ఇనీషియల్గా మనం స్టార్ట్ చేస్తాము. కొంచెం ప్రాబ్లం ఉంటే కనుక వాటితోనే అది ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఇంకా దానికి మించి ఉంటే కనుక మనం రెగ్యులర్గా హార్మోన్ సైక్లికల్ థెరపీ హార్మోన్స్ కూడా పెడుతూ ఉంటాము.
ఓకే.
అది కనుక మనకి ఓరల్ థెరపీ కొంచెం కష్టంగా ఉంది, ఎవ్రీ టైం ఎవ్రీ మంత్ పీరియడ్స్లో ఈ ప్రాబ్లం ఉంది అంటే కనుక కొంతమందిలో హార్మోన్ లూప్ అని కూడా ఉంటుంది మనకి, దాన్ని ఐయుఎస్ అంటారు, అంటే ఇంట్రాయూట్రైన్ సిస్టమ్ అంటారు.
ఓకే.
The hormone అనేది ఆ లూప్లో ఉంటుంది. సో అది తక్కువ మోతాదులో ప్రతిరోజు హార్మోన్ని సెక్రెట్ చేస్తూ ఉంటుంది. అది మనకి ఒక 5 సంవత్సరాల పాటు పనిచేస్తుంది.
ఓకే.
గర్భసంచి పొరని సన్నపరచడము, గర్భసంచి గోడల్ని కొంత నార్మలైజ్ చేయటం లాంటివి కూడా చేస్తుంది ఇది. అది మనం హార్మోనల్ మెడికేషన్ థెరపీ కానీ, ఓరల్ పిల్స్ కానీ, హార్మోన్ ఈ ఐయుఎస్ థెరపీ కానీ మనం సజెస్ట్ చేస్తాము.
ఓకే.
కొంతమందిలో లైక్ గడ్డలు ఉన్న వాళ్ళలో గడ్డలు రిమూవల్ చేయాల్సి వస్తుంది, ఫైబ్రాయిడ్ రిమూవల్ చేయాల్సి వస్తుంది, పాలిప్స్ ఉన్న వాళ్ళలో పాలిప్స్ రిమూవ్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ప్రీ క్యాన్సరస్ లేదంటే క్యాన్సరస్ కండిషన్స్ లాంటివి ఏమైనా డయాగ్నోజ్ అయితే వాళ్ళలో గర్భసంచి తీసేయాల్సి కూడా రావచ్చండి.
ఓకే మేడం, ఇప్పుడు ఈ అధిక రక్తస్రావానికి ఇంట్లోనే మహిళలు ఏమన్నా జాగ్రత్తలు తీసుకునే చిట్కాలు ఏమన్నా ఉన్నాయంటారా?
అంటే అంత ఎక్కువగా హోమ్ రెమెడీస్ అంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయా లేవో చెప్పలేమండి మనం వీళ్ళల్లో.
ఓకే.
కొన్ని పని చేయొచ్చు, కానీ కొంచెం అధికంగా అవుతుంది అంటేనే that needs attention అని అర్థం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు పరీక్షలు చేసుకొని దేనివల్ల అవుతుంది, ఇది ఓన్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్సా, లేదంటే గర్భసంచికి ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదంటే కొంతమందికి ఓవరీస్లో గడ్డలు కూడా ఉంటాయి, యంగ్ గర్ల్స్లో గ్రాన్యులోజా సెల్ ట్యూమర్స్ అంటారు, వాటి వల్ల కూడా అధిక రక్తస్రావం అవుతూ ఉంటుంది. సో దానికి గల కారణాలు గుర్తించి ఫస్ట్ వాళ్ళు ఎనీమియా రాకుండా చూసుకోవాలి, మంచి ఐరన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి, ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి, ఎనీమియా ఉంటే వెంటనే కరెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
అండ్ ఇంకా మనం లైఫ్ స్టైల్ విషయంలోకి వెళ్తే కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా కొంత మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. లైక్ ఎక్కువ వెయిట్ గెయిన్ లేకుండా చూసుకోవటము, మన బాడీ మాస్ ఇండెక్స్ని కరెక్ట్ రేంజ్లో ఉండేలాగా చూసుకోవటము, ఎక్సెసివ్ ఈ ట్రాన్స్ ఫ్యాట్స్, ఆయిల్ ఉన్న ఫుడ్ని అవాయిడ్ చేయటము, వీటి వల్ల ఈస్ట్రోజన్ అనేది బాగా సెక్రెట్ అయ్యి ఈ గర్భసంచి లోపల ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కొంత కారణం అవుతుందండి.
ఓకే.
సో మన లైఫ్ స్టైల్ విధంగా మనము ప్రాపర్ డైట్, ఎక్సర్సైజ్ చేయటము, ప్రాపర్ స్లీప్ లాంటివి మనం కొంత జాగ్రత్త పడే అవకాశం ఉంది.
మేడం, ఈ పీరియడ్స్ హెవీ బ్లీడింగ్ అనేది ఎప్పుడు ఆగకపోతే మనం హాస్పిటల్ వరకు వెళ్ళాలంటారు?
నార్మల్గా మనము 3 to 7 days of flow అని చెప్తామండి. లైక్ ఫస్ట్ ఫ్యూ డేస్ కొంచెం హెవీగా ఉంటుంది ఫ్లో, ఆ తర్వాత లైట్గా ఉంటుంది.
ఓకే.
సో 7 days అంతకు మించి బ్లీడింగ్ అవుతుంది, ఆర్ ఈవెన్ ఒక్కొక్క రోజు లైక్ 1 to 2 అవర్స్లోనే ప్యాడ్స్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫ్రీక్వెంట్గా క్లాట్స్ పడుతున్నాయి, లేదంటే మనకి రక్తం తగ్గిపోయినట్టు అనిపిస్తుంది, లైక్ నీరసంగా ఉండటము, ఆయాసపడటము, ఇబ్బంది పడటము, బేసిక్గా మన క్వాలిటీ ఆఫ్ లైఫ్, మనం రోజు చేసుకునే రోజువారీ పనులు సరిగ్గా చేసుకోలేకపోతున్నాం అంటేనే అది ప్రాబ్లమ్ని మనం అటెన్షన్ కావాలి, దానికి ట్రీట్మెంట్ కావాలి అని అర్థం అండి.
ఓకే మేడం, ఇప్పుడు అన్నారు మీరు అంటే రక్తం గడ్డలుగా క్లాట్స్ లాగా వస్తుందని చెప్పి, అలా ఉండడం అంటే డేంజర్ అంటారా, లేదంటే ఎక్కువ పల్చగా అవ్వడం డేంజర్ అంటారా?
రెండు ప్రాబ్లమేనండి. నార్మల్ కన్సిస్టెన్సీలో ఉండాలి. చిన్న చిన్న క్లాట్స్ పడటం అనేది చాలా కామన్, అది మనం భయపడాల్సిన అవసరం లేదు. హెవీ అండ్ బిగ్ క్లాట్స్ పడుతున్నాయి అండ్ ఫ్రెష్ థిన్ బాగా ప్రొఫ్యూజ్గా రెడ్ బ్లీడింగ్ అవుతుంది అంటే మటుకు దాన్ని మనం సివియర్గానే పరిగణించాలండి.
ఓకే మేడం, ఇప్పుడు డెలివరీ టైంలో ఎక్కువ బ్లడ్ లాస్ అవుతుంది అంటారు కదా, సో దాని గురించి ఒకసారి చెప్పండి.
ఎస్, ఈ పోస్ట్ పార్టమ్ హెమరేజ్ లేదు డెలివరీ తర్వాత ఎక్కువ రక్తస్రావం కావడాన్ని పోస్ట్ పార్టమ్ హెమరేజ్ కాబట్టి సో దానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందే రక్తహీనత అనేది లేకుండా చూసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఈ పోస్ట్ పార్టమ్ హెమరేజ్కి ప్రధాన కారణము ఈ రక్తహీనత, ఎటోనిక్ పీపీహెచ్ఏ మేజర్ రీజను. ఆ ఎటోనిక్ పీపీహెచ్కి మేజర్గా కారణం అనేది రక్తహీనత లేక ఎనీమియా అంటాం కదా. సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందే మనకి రక్తం ప్రాపర్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా రక్త పరీక్ష చేసుకొని ఎనీమియా ఉంది అంటే కనుక వెంటనే దానికి సంబంధించిన మెడిసిన్స్, ఫుడ్తో పాటు iron tablets, iron rich food తీసుకోవడం లాంటి వాటితో డాక్టర్ గారిని సంప్రదించి వెంటనే ఇమీడియట్గా కరెక్ట్ చేసుకోవాలి. టాబ్లెట్స్తో పాటు ఎక్కువ రక్తహీనత ఉంది అంటే ఇంజెక్షన్స్ కూడా తీసుకునే అవకాశం ఉంది, తొందరగానే అది మనం సరి చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సో డెలివరీ టైంకి అసలు రక్తహీనత అనేది లేకుండా చూసుకోవటం ఫస్ట్ ఇంపార్టెంట్ రీజన్ అండి. అలాగే ఇంకా ప్రెగ్నెన్సీలో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. లైక్ అధిక బరువు వల్ల కూడా కొంత పోస్ట్ పార్టమ్ హెమరేజ్ జరిగే అవకాశం ఉంటుంది. అండ్ ప్రెగ్నెన్సీలో కొన్ని కండిషన్స్ లైక్ సివియర్గా హై బీపీ ఉండటము, ఆ ఎక్కువ బీపీ ఉండటం వల్ల రక్త గడ్డకట్టే కణాలు ఉంటాయి చూడండి, ప్లేట్లెట్స్ కూడా పడిపోయే అవకాశం ఉంటుంది, బాగా సివియర్గా ఉంటాయి. దీన్నే హెల్ప్ సిండ్రోమ్ అంటారు. సో టైం ప్రకారం బీపీ చూపించుకోవటము అండ్ అవసరమైతే బీపీ టాబ్లెట్స్ వేసుకొని బాగా కంట్రోల్ చేసుకోవటము, అది బాగా సివియర్ స్టేజ్కి వెళ్లకుండా చూసుకోవటము.
ఓకే.
అలాగే మనం డయాబెటీస్లో కూడా మనం కంట్రోల్ లేకపోతే కనుక ఇవాళ రేపు మనం ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ అనేది చాలా కామన్గా చూస్తున్నాము. సో హై షుగర్స్ ఉన్నప్పుడు వాటిని ప్రాపర్గా కంట్రోల్ చేసుకోవటము, అది మెడిసిన్స్ ద్వారా అయినా ఇన్సులిన్ ద్వారా అయినా కానీ. అండ్ లేదంటే షుగర్ కంట్రోల్ లేకపోతే ఏమవుతుందంటే బేబీ పెద్దగా పుట్టే అవకాశం ఉంటుంది, చాలా బరువు, అత్యధిక బరువుగా పుట్టే అవకాశం ఉంటుంది. దాన్నే మ్యాక్రోజోమియా అంటారు. సో దీనివల్ల కూడా డెలివరీ సమయంలో బ్లీడింగ్ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నిటి మనం దృష్టి పెట్టడం వలన మనకి మనం పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అనేది ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది. కొంతమందిలో ఈవెన్ థైరాయిడ్ డిజార్డర్స్ కూడా, ఎస్పెషల్లీ హైపోథైరాయిడ్ అనే డిజార్డర్ ఉంటుంది చూడండి, అది కూడా అధిక రక్తస్రావం కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి నార్మల్ పీపుల్ కూడా థైరాయిడ్ అవసరమైతే టెస్ట్ చేయించుకుని అది దాని ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. మరి ఇంకా రేర్ కానీ కొంతమందిలో రక్తం గడ్డగట్టే కణాల సంఖ్య తగ్గుతుంది, ఐటీపీ అంటారు, థ్రాంబోసైటోపీనియా అంటారు, లేదంటే ఎక్వైర్డ్ థ్రాంబోఫీలియాస్ అంటారు.
ఓకే.
అంటే రక్తం దాని గడ్డ కట్టే టెండెన్సీని కోల్పోతుంది అనమాట. సో అలాంటి వాళ్ళకి కొన్ని స్పెషల్ థెరపీస్ కూడా ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే మేడం, ఇప్పుడు పీరియడ్స్ టైంలో ఎక్కువ హెవీ బ్లీడింగ్ అవుతుందని చెప్పి ప్యాడ్స్ ఎక్కువ వాడుతుంటారు. కొంతమంది ఎక్కువ చేంజ్ చేసుకోవడానికి వాళ్ళకి అలసట అలాంటివన్నీ అనిపించి ఎక్కువ చేంజ్ చేసుకోరు. సో ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అవునండి, మెన్స్ట్రల్ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ కొంచెం ఎక్సెస్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళలో ఎక్కువ రోజులు కూడా ప్యాడ్స్ యూస్ చేయాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకి చాలా స్కిన్ ఇరిటేషన్ కూడా వస్తుంది. అండ్ ఫ్రీక్వెంట్గా ప్యాడ్స్ చేంజ్ చేసుకోకపోవడం వల్ల ఆ బ్యాక్టీరియల్ టాక్సిన్స్ ద్వారా కొంత డేంజర్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో అందుకని ఎవ్రీ 4 to 6 అవర్స్కి ప్యాడ్స్ చేంజ్ చేసుకోవటము అండ్ వాటిని ప్రాపర్గా డిస్పోజ్ చేయటము అండ్ స్కిన్ని కూడా కొంత కేర్ తీసుకోవటం ఇంపార్టెంట్ అండి. ఫంగల్ ఇన్ఫెక్షన్స్, స్కిన్ ఇరిటేషన్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఎక్కువ తడి లేకుండా చూసుకోవడం వల్ల వీటిని నివారించవచ్చు.
మేడం, గర్భాశయంలో ఏమన్నా కణికలు కానీ ఇన్ఫెక్షన్ కానీ ఉంటే ఈ ఎక్కువ రక్తస్రావం అయ్యే ఛాన్సెస్ ఉంటున్నాయి అంటారా?
అవునండి, గర్భాశయంలో ఉన్న గోడల్లోని కండరాల్లో ఉన్న కణితుల్ని ఫైబ్రాయిడ్స్ అంటారు.
ఓకే.
ఈ ఫైబ్రాయిడ్స్ నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా సబ్మ్యూకోజల్ అంటే పై భాగంలో ఉండే ఫైబ్రాయిడ్స్ ఎక్కువ ప్రాబ్లం క్రియేట్ చేయవండి.
ఓకే.
అసలు కొంతమందికి బాగా సైజు పెరిగితే తప్ప అవి ఫైబ్రాయిడ్స్ ఉన్నట్టు కూడా గుర్తించరు, ఎందుకంటే వాటి వల్ల బ్లీడింగ్ అవ్వదన్నమాట వాళ్ళకి.
ఓకే.
కానీ అవి గర్భసంచి గోడ లోపలికి ఉండడము లేదంటే లోపల పొరలోకి చచ్చుకు రావటము, సబ్మ్యూకస్ అండ్ ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ వలన ఈ గడ్డలు వలన చాలా బ్లీడింగ్ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
అది జనరల్గా 3 to 4 centimeters వరకు మనం ఎక్కువ సర్జికల్ రిమూవల్ని అడ్వైస్ చేయము. వాటికి మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా మనం కొంత కంట్రోల్ చేయొచ్చండి. కాకపోతే కొంతమందికి బాగా పెద్దగా పరిమాణం లోకి వెళ్ళిపోయి అవి చాలా ఎక్కువ బ్లీడింగ్, దాంతోపాటు ప్రెషర్ సిమ్టమ్స్ అంటే గర్భసంచి ముందు వెనక భాగానికి ప్రెషర్ ఇవ్వటము, మూత్రము లేదంటే మనకి ఈ ప్రాబ్లమ్స్ రావడం కూడా ఉంటుంది ప్రెషర్ వల్ల.
ఓకే.
నెక్స్ట్ వీటిని మాత్రం రిమూవ్ చేయాల్సి ఉంటుందండి. వాటికి సర్జికల్ రిమూవల్, వాటిని మయోమెక్టమీ అంటారు. ఆ రిమూవల్ మనము రకరకాల ప్రాసెసెస్ ద్వారా మనము చేయొచ్చండి.
అంటే ఎప్పుడు ఆ స్టేజ్ వరకు వెళ్తారు మీరు? మెడికల్గా ఎలా నిర్ధారిస్తారు?
సో ఫస్ట్ మనము పేషెంట్ కంప్లైంట్స్ చెప్పగానే మనకి ఫస్ట్ మనం బేసిక్ ఎగ్జామినేషన్ చేయాలండి. ఓకే, సో నార్మల్ చెకప్ అంటే మనం పర్స్పెక్యులం ఎగ్జామినేషన్ అని చెప్పి గర్భసంచి లోపల ముఖద్వారం ఎట్లా ఉంది, దాని హెల్త్ ఎలా ఉంది, దాని పరిమాణం ఎట్లా ఉంది మనం బైమాన్యువల్ పెల్విక్ ఎగ్జామినేషన్ ద్వారా తెలుసుకుంటాము.
ఓకే.
మనకి ఏమైనా డౌట్ అనిపించింది, గర్భసంచి సైజ్ పెద్దగా ఉంది లేదంటే గడ్డల్లాగా మనకి తగులుతూ ఉంటాయి మనం ఎగ్జామిన్ చేసినప్పుడు, అలాంటప్పుడు వాళ్ళకి స్కాన్ అడ్వైస్ చేస్తాము. సో ఆ స్కాన్లో మనకి గర్భసంచి ఎలా ఉంది, గర్భసంచి పక్కన ఉన్న అండాశయాలు ఎలా ఉన్నాయి, వాటికి ఏమైనా గడ్డలు ఉన్నాయా, కణితులు ఉన్నాయా కూడా తెలుస్తుంది.
ఓకే.
కొంతమందిలో ఇవి బాగా పెద్ద పరిమాణం ఉన్నప్పుడు వాటికి కొన్ని పెద్ద స్కాన్స్ కూడా అడ్వైస్ చేయాల్సి వస్తుంది. నిర్ధారణ కోసం ఎంఆర్ఐ అండ్ అవసరం బట్టి సిటీ స్కాన్ లాంటివి కూడా మనం అడ్వైస్ చేస్తాము.
మేడం, ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువ బ్లీడింగ్ అవుతుందనో లేకపోతే నొప్పి ఎక్కువ వస్తుందనో కొన్ని పిల్స్ అయితే వాడుతున్నారు. సో ఆ పిల్స్ వేసుకోవడం నిజంగా మంచిదని అంటారా?
మంచిదేనండి, అంటే విత్ ఇన్ లిమిట్స్ వేసుకుంటే మంచిదేనండి. సో చాలా మందికి యంగ్ గర్ల్స్ అండ్ యంగ్ అడల్ట్స్కి ఎలా ఉంటుందంటే డిస్మెనోరియా అంటారు. పీరియడ్స్ సమయంలో చాలా నొప్పి అనిపిస్తుంది. అది కంజెస్టివ్ డిస్మెనోరియాని చాలా నార్మల్గానే పరిగణించవచ్చు మనం. అది తర్వాత వారికి మెల్లమెల్లగా తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ఆ సమయంలో మరీ ఎక్కువ సఫర్ అవ్వకుండా, స్కూల్ డేస్ లేదంటే కాలేజ్ డేస్ లాస్ అవ్వకుండా ఒక few pain killers under doctors guidance తీసుకోవడం వల్ల ఏం నష్టం ఉండదు. మరీ ఎక్సెస్గా వాటిని యూజ్ చేయటము, డేస్ టుగెదర్ వాడటం వల్లనే ప్రాబ్లం అవుతుంది. అలాగే కొంతమందికి ఇది కొంచెం నొప్పి ఎక్కువ ఉండడం వలన లేదంటే బ్లీడింగ్ కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి సైక్లికల్ హార్మోన్స్ కూడా డాక్టర్స్ సూచిస్తారు.
ఓకే.
వాటిని కొన్నాళ్ళు వాడటం వల్ల ఏం ప్రాబ్లం ఉండదండి. అండర్ డాక్టర్స్ గైడెన్స్ ఖచ్చితంగా వాడుకోవచ్చు.
ఓకే. మేడం, ఇప్పుడు అంటే ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది అని చెప్పేసి, నొప్పి ఎక్కువ వస్తుంది అని చెప్పేసి, అంటే వాళ్ళ మెంటల్ పీస్ సరిగా ఉండదు అంటారు కదా, సో అది ఎంతవరకు ప్రభావితం చేస్తుంది? వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఏ విధంగా కేర్ తీసుకోవాలంటారు?
ఖచ్చితంగా అండి. ఎక్సెసివ్ బ్లీడింగ్, ఈ menorrhagia or abnormal uterine bleeding వల్ల మహిళల్లో చాలా ఎఫెక్ట్ ఉంటుందండి. వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మెయిన్గా దెబ్బతింటుంది. So it's important that even చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా సరే సాల్వ్ చేసుకోవాలి. ఎందుకంటే it leads to a lot of school days loss, work loss అవుతుంది. వాళ్ళ రోజువారీ పనులు సరిగా చేసుకోలేకపోతారు. వాళ్ళ డైలీ లైఫ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ సమస్య చిన్నగా ఉన్నప్పుడే మనము దానికి తగు జాగ్రత్తలు తీసుకొని మినిమల్ మెడికల్ మేనేజ్మెంట్ చేసుకుంటే మనకి ప్రాబ్లం ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. And it is very important that every women should have a quality of life. So ఈ సమస్యలు కొంచెం గట్టిగానే పట్టించుకుంటే మనకి ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
ఓకే మ్యామ్, హెవీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు బ్లడ్ కలర్ ఏమన్నా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఎస్ అండి, అంటే జనరల్గా బాగా హెవీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు you see very fresh and red blood ఉంటుందన్నమాట. కొంతమందికి కొంచెం మైల్డ్ డార్క్నెస్ కూడా ఉంటుంది, అది స్టిల్ నార్మల్ కింద కన్సిడర్ చేయొచ్చు. Fresh and heavy continuous profuse liquid bleeding అనేది చాలా డేంజర్ ఉంటుంది.
ఓకే. ఫుడ్ హ్యాబిట్స్ ఎలా చేంజ్ చేసుకోవాలంటారా? అదే మెయిన్ కదా ఇప్పుడు, దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతున్నారు ఉమెన్. సో ఎలాంటి చేంజ్ చేసుకోవాలి?
అవునండి, మనం ఇప్పుడు చాలా మహిళల్లో చాలా కామన్గా ఈవెన్ యంగ్ గర్ల్స్ దగ్గర నుంచి చూస్తే, అడాలసెంట్ గర్ల్స్ దగ్గర నుంచి చూస్తే అధిక వెయిట్ని ఎక్కువ చూస్తున్నాం మనం, ఒబెసిటీని చూస్తున్నాము. సో యంగ్ కిడ్స్లోనే మనకి ఇవన్నీ మనము వాళ్ళకి ఫుడ్ హ్యాబిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ వల్ల ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, హార్మోనల్ ప్రాబ్లమ్స్, నెక్స్ట్ ఫ్యూచర్లో ఈ బ్లీడింగ్ సమస్యలు కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఒబెసిటీ అనేది సమ్ క్యాన్సర్స్ని కూడా కారణమవుతుందండి. Obesity is a risk factor for breast cancer, రొమ్ము క్యాన్సర్, ఇంకా గర్భాశయ క్యాన్సర్కు కూడా, ఎండోమెట్రియల్ క్యాన్సర్ కూడా ఇది ఒక రిస్క్ ఫ్యాక్టర్ అండి. సో మనము యంగ్ గర్ల్స్ నుంచి వాళ్ళకి ఫుడ్ హ్యాబిట్స్ గురించి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. So lot of junk food and బాగా అధికంగా కొవ్వులు, ట్రాన్స్ ఫ్యాట్స్ ఉన్న ఫుడ్ని అవాయిడ్ చేయాలి.
okay.
ఎక్కువ మోతాదులో కూరగాయలు, ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేసుకోవాలి. ప్రోటీన్ కూడా అంతే ఇంపార్టెంట్. రక్తం అనేది ప్రాపర్గా మెయింటైన్ చేయడానికి, రక్తహీనత లేకుండా చూసుకోవటానికి. సో ఈ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి మనం చిన్నతనంలోనే అలవాటు చేస్తే వాళ్ళకి అదొక హ్యాబిట్గా మారుతుంది and it is very much useful for their future health అండి.
ఓకే మేడం, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్లలో మీకు ఏదైనా గుర్తుందా? అంటే వాళ్ళకి చాలా సివియర్గా ఉండి మెడికవర్ హాస్పిటల్కి రీచ్ అయిన తర్వాత వాళ్ళకి మీరు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత క్యూర్ అవ్వడం, ఇలాంటిది ఏదైనా ఒక సిచ్యువేషన్ మాకు చెప్తారా?
అలా చాలా సిచ్యువేషన్స్ ఉంటాయండి. మనము లాస్ట్ వీకే ఒక మహిళ థ్రాంబోసైటోపీనియా అంటే ప్లేట్లెట్స్ బాగా పడిపోయి వచ్చారు మనకి.
Okay okay
so అది తనకి డెలివరీ కూడా ఇమీడియట్గా చేయాల్సి వచ్చింది. మనం ప్లేట్లెట్స్ కణాలు ఎక్కించి, అది ఐటీపీ అనే ఒక రేర్ డిజార్డర్ లేండి, ఆవిడకి ప్రెగ్నెన్సీలో అన్ఫార్చునేట్గా డయాగ్నోజ్ అయింది థ్రాంబోసైటోపీనియా అనేది.
okay okay
so ఆవిడకి మనం రక్త కణాలు అనేది ప్లేట్లెట్స్ ఎక్కించి, ఆవిడకి దాంతోపాటు షుగరు, బీపీ కూడా ఉన్నాయి. సో మనకి పెరిఫరీ నుంచి రిఫరల్ వచ్చిన వెంటనే మనము వెంటనే ఆ రక్త కణాలు అవన్నీ అరేంజ్ చేసి, ఈవెన్ నెలలు నిండకపోయినా సరే బేబీని కూడా డెలివరీ చేసేసాము.
okay
ఇద్దరు మదర్ అండ్ బేబీ సేఫ్గా వెళ్ళారండి.
ఓకే మ్యామ్, ఇప్పుడు మహిళల్లో ఈ పీరియడ్స్ హెవీ బ్లీడింగ్కి సంబంధించి మీరు అవగాహన కల్పించాలి అంటే ఏం చెప్తారు? ఎలాంటి సూచనలు ఇస్తారు?
అది యంగ్ స్టేజ్ నుంచే మనం వాళ్ళకి కొంత అవగాహన కల్పించాలండి. సో ఫుడ్ విషయంలోనూ, ఎక్సర్సైజ్ విషయంలోనూ ఈ proper dietary habits, exercise habits పిల్లల్లో మనం ట్రై చేయాలి వాళ్ళకి అన్ని నేర్పించడానికి. సో ఈ జంక్ ఫుడ్ వల్ల, excessive oil and trans fat food వల్ల ఏం నష్టాలు జరుగుతాయి అనేది వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో రాదర్ దాన్ సఫరింగ్ మనము ముందే ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా మటుకు ప్రివెంట్ చేయగలుగుతాము. అండ్ యంగ్ విమెన్లో కూడా మనం ఈ వర్కింగ్ విమెన్లో మనం ఇప్పుడు చూస్తున్నాము, lot of them have improper dietary habits, lack of exercise, complete sedentary lifestyle, lack of sleep also. It also leads to cortisol అనే హార్మోన్ ఇంక్రీజ్ చేస్తుంది, దానివల్ల హార్మోనల్ డిస్ట్రప్షన్ అవుతుంది, ఈ పీసీఓడికి దారితీస్తుంది, దానివల్ల ఈ బ్లీడింగ్ కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది.
Okay.
సో పీసీఓడి అనేది చాలా రకాల కారణాలు, చాలా ప్రాబ్లమ్స్కి కారణమవుతుందండి. పీసీఓడి వల్ల ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అధిక రక్తస్రావం ఇవే కాకుండా గర్భసంచి లోపల పొర ఉబ్బటము అండ్ వాళ్ళకి future risk of type 2 diabetes, hypertension, next rare అయినా కూడా వాళ్ళకి ఫ్యూచర్ రిస్క్ ఆఫ్ గర్భాశయ క్యాన్సర్ అంటే లైక్ ఎండోమెట్రియల్ క్యాన్సర్ కూడా దారితీసే అవకాశం ఉంటుంది.
Okay.
So ఈ యంగ్ అడాల్సెంట్స్ అండ్ యంగ్ అడల్ట్స్లో పీసీఓడిని వాళ్ళకి మంచి అవగాహన కల్పించి బాగా మేనేజ్ చేస్తే వీళ్ళకి future risk of all these ప్రాబ్లమ్స్ని మనం ప్రివెంట్ చేయగలుగుతామండి.
ఓకే. సో ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, అంటే ఇంతకు ముందు ఎక్కువ వినలేదు కానీ ఈ పీసీఓడి ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా అవే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్తున్నారు. So thank you so much madam, ఈరోజు మీరు మా స్టూడియోకి వచ్చి చాలా వాల్యుబుల్ సూచనలు అయితే ఇచ్చారు. Thank you so much. So చూసారు కదండి, మహిళల్లో మెయిన్గా పీరియడ్స్ హెవీ బ్లీడింగ్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి మెడికల్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ చూసారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెడికవర్ హాస్పిటల్ని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి, మీకు ఖచ్చితమైన ట్రీట్మెంట్ అయితే వస్తుంది. ఇది ఇవాల్టి హెల్త్ కేర్. నమస్తే.